Hi dear students, hearty welcome to Rise Ramu's Institute of Spoken English. My dear students, ఇప్పుడు మీరు మేము మీకు పంపించినటువంటి బుక్ నెంబర్ వన్ తెలుగు భాష నేర్చుకుందాం. ఈ పుస్తకాన్ని మీ చేతిలో ఉంచుకోండి. ఇప్పుడు ఈ వీడియోలో పేజీ నెంబర్ నలభై నలభై ఓపెన్ చేసుకోండి. My dear students, ఇప్పుడు పేజీ నెంబర్ నలభై ఫార్టీ ఓపెన్ చేసుకోండి. నలభై ఇక్కడ లా గుణింతము నేర్చుకునే ప్రయత్నం చేస్తున్నాం. లా గుణింతము ముందుగా ఇది ఇళ్ళ ఇళ్ళ సగమక్షరం అంటారు దీన్ని. ఇళ్ళ ఈ ఇళ్ళ అనే దానికి ఆ జోడిస్తే అంటే తలకట్టిస్తే అప్పుడు అది లా అవుతుంది. ఆ జోడిస్తే లా అవుతుంది. జనరల్గా లా లాలోనే దీనికి సపరేట్గా మళ్ళీ తలకట్టు పెట్టాల్సిన అవసరం లేదండి. లా ఇలా రాస్తే సరిపోద్ది. ఓకే, సో ఇళ్ళ ప్లస్ ఆ లా. ఈ లా అనే దానికి దీర్ఘము పెడితే, ల అనే దానికి దీర్ఘమిస్తే, లాకు దీర్ఘం పెడితే అప్పుడు లా లా. ల అనే దానికి గుడి ఇస్తే, ల అనే దానికి గుడి ఇస్తే అప్పుడు అది లీ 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 అవుతుంది. ల అనే దానికి గుడి దీర్ఘం ఇస్తే లీ లీ అవుతుంది. ల అనే దానికి కొమ్మిస్తే లు, ల అనే దానికి కొమ్మిస్తే లు, ల అనే దానికి కొమ్ము దీర్ఘమిస్తే లూ లూ. ల అనే దానికి రుత్వమిస్తే, లాకు రుత్వమిస్తే ల్రు ల్రు ల్రు. ల అనే దానికి రుత్వం దీర్ఘమిస్తే ల్రు ల్రు. లాకు ఎత్వమిస్తే లే, ఎత్వం దీర్ఘమిస్తే లే. లాకు ఐత్వమిస్తే లై, లాకు ఐత్వమిస్తే లై. లాకు ఒత్వమిస్తే లో, లాకు ఒత్వం దీర్ఘమిస్తే లో. లాకు ఔత్వమిస్తే లౌ, లాకు ఒక సున్నా పెడితే లం, లాకు రెండు సున్నాలు పెడితే లహ. ఇది లా గుణింతము. లాకు తలకట్టిస్తే లా, లాకు దీర్ఘమిస్తే లా, లాకు గుడిస్తే లి, గుడి దీర్ఘమిస్తే లీ, లాకు కొమ్మిస్తే లు, కొమ్ము దీర్ఘమిస్తే లూ, లాకు రుత్వమిస్తే ల్రు, లాకు రుత్వం దీర్ఘమిస్తే ల్రు, లాకు ఎత్వం ఇస్తే లే, లాకు ఏత్వం దీర్ఘమిస్తే లే, లాకు ఐత్వం ఇస్తే లై, లాకు ఒత్వం ఇస్తే లో, లాకు ఓత్వం ఇస్తే లో, లాకు ఔత్వం ఇస్తే లవ్, లాకు ఒక సున్నా పెడితే లం, లాకు రెండు సున్నాలు పెడితే లహ. ఇది లా గుణింతము నేర్చుకునేటువంటి పద్ధతి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు సొంతంగా మీరు ఎలా ప్రాక్టీస్ చేయాలో ఇక్కడ జాగ్రత్తగా చూడండి. మీరు మీ పుస్తకాలలో ఏ విధంగా ప్రాక్టీస్ చేయాలి జాగ్రత్తగా చూడండి. లా, లాకు దీర్ఘమిస్తే లా, లాకు గుడి ఇస్తే లి, లాకు గుడి దీర్ఘమిస్తే లీ, లాకు కొమ్మిస్తే లు, కొమ్ము దీర్ఘమిస్తే లూ, లాకు వృత్తం ఇస్తే ల్రు, లాకు వృత్తం దీర్ఘమిస్తే ల్రు, లాకు ఎత్తం ఇస్తే లే, ఎత్తం దీర్ఘమిస్తే లే, ఐత్వం ఇస్తే లై, లాకు ఒత్వం ఇస్తే లో, ఒత్తం దీర్ఘమిస్తే లో, ఔత్వం ఇస్తే లవ్, లాకు ఒక సున్నా పెడితే లం, లాకు రెండు సున్నాలు పెడితే లహ. ఇది లా గుణింతము నేర్చుకునేటువంటి పద్ధతి. ల లా, లి లీ, లు లూ, లు లు, లే లే లై, లో లో లౌ, లం లహ. ఇది పద్ధతి ప్రకారంగా ప్రాక్టీస్ చేయండి. I wish you all the best. Thank you very much. Bye.